political vibes ప్రేక్షకులకు నమస్కారం. మిత్రులారా, jubilee hills ఉప ఎన్నిక సందర్భంగా revanth reddy మాట్లాడిన మాటలు చాలా బాధ అనిపిస్తూ ఉన్నది. మరి revanth reddy ఎక్కడ పుట్టినావు నువ్వు? భారతదేశంలో పుట్టినావా ఇంకెక్కడైనా పుట్టినావా నాకు అర్థమైతలేదు. సో మిత్రులారా, భారతీయ జనతా పార్టీకి డిపాజిట్ వస్తుందా రాదా అనేది విషయం పక్క పెడితే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆయన ఏం మాట్లాడినది ఒక్కసారి ఈ యొక్క వార్త చదువుదాం. ఈ వార్త చదివే ముందు ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క వీడియోని లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి, మీ యొక్క అభిప్రాయాన్ని ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో రాయండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ నొక్కడం మర్చిపోకండి మిత్రులారా. మిత్రులారా, jubilee hills లో డిపాజిట్ వస్తే bangladesh pakistan లో bjp గెలిచినట్టే revanth reddy అంటాడు. 2034 జూన్ వరకు తెలంగాణలో congress అధికారంలో ఉంటుందని cm revanth reddy ధీమా వ్యక్తం చేశారు. Very good. నేను congress కార్యకర్తను, ఏ ఎన్నిక వచ్చినా కొట్లాడతా, నాది లీడర్ మనస్తత్వం కాదు క్యాడర్ మనస్తత్వం అన్నారు. డోర్ టు డోర్ కూడా తిరుగుతానని స్పష్టం చేశారు. సెక్యూరిటీ అనుమతి ఇవ్వడం లేదు, కానీ ఇస్తే ఇల్లు తిరుగుతానన్నారు. నాకు ఓపిక వయసు ఉందని చెప్పారు. అనంతరం cm revanth bjp నాయకులపై తీవ్రంగా విమర్శలు గుప్పించారు. మొట్టమొదటిగా ఇక్కడి వరకైతే ఫస్ట్ విశ్లేషణ చేయాలి మిత్రులారా. ఆయన ఏంటంటే, ఆయన డోర్ టు డోర్ తిరుగుతాడట, అంటే ఇల్లు ఇల్లుకు తిరుగుతాడట. ఆయన 2034 వరకు ఉంటాడట. 2034 కాదు, నువ్వు ముసలోని వేయి చచ్చిపోయేంత వరకు కూడా నువ్వే అధికారంలో ఉండు, మాకు ప్రాబ్లం లేదు. ఎందుకంటే నువ్వు ఈ దేశంలో పుట్టినావు, ఈ దేశంలో పుట్టినావు, ఈ దేశం నీళ్లు తాగుతాను, ఈ దేశం బువ్వ తింటాను, ఈ గడ్డ మీదనే బతుకుతాను, ఇక్కడనే బట్టలు వేసుకుంటాను, ఇక్కడనే పండుకుంటాను, అన్నీ ఇక్కడనే నడతానే. కాబట్టి నువ్వు 2034 సచ్చే వరకు ఉండు, సమస్య కాదు. అయితే నువ్వేమన్నా సెక్యూరిటీ అనుమతి ఇవ్వడం లేదు, కానీ ఇస్తే ఇల్లు ఇల్లు తిరుగుతానన్నాడు. అంటే సెక్యూరిటీ అనుమతి ఇస్తే, సెక్యూరిటీ ఎందుకు అనుమతి ఇవ్వదు? నువ్వు తలుచుకుంటే నేను ఇల్లు ఇల్లు పోతాను నన్ను తిప్పంటే మా తిప్పుతుంది, నీ చేతుల్లోనే సెక్యూరిటీ ఉంటుంది. ఈ మాట మాట్లాడడం నాకు నచ్చలే. నువ్వు చెప్పినట్టు సెక్యూరిటీ నా సెక్యూరిటీ చెప్పినట్టు నువ్వు ఎక్కడ వింటావు? కానీ ఇవి పక్కా పెడితే ఏ ఎన్నిక వచ్చినా ఈయన ఉద్దేశం ఏంటంటే గన్నిసార్లు ఉప ఎన్నికకు ప్రచారం చేసిండు ఓటమి భయంతో. సో దానికి brs bjp లు ఏం మాట్లాడుతూ ఉన్నారంటే, ఓటమి భయంతోనే revanth reddy ఇన్నిసార్లు ఉప ఎన్నికకు ప్రచారం చేసిండు అని చెప్పేసి మాట్లాడిండ్రు. దానికి నేనేం చెప్పిండంటే, నేను తిరుగుతా, నేను లీడర్ను కాదు క్యాడర్ మనస్తత్వం అన్నాడు. ఓకే, వెరీ గుడ్, క్యాడర్ మనస్తత్వం. ఇల్లు తిరుగుతాను, నువ్వు ఇల్లు సంగతి పక్క పెట్టు. మా వరంగల్లో 33 సెంటీమీటర్ల వర్షపాతం, కామారెడ్డిలో 20 సెంటీమీటర్ల వర్షపాతం వస్తే కామారెడ్డి మొత్తం మునిగిపోయింది. 33 సెంటీమీటర్ల వర్షపాతంతో వరంగల్, హన్మకొండ, కాజీపేట మొత్తం దాదాపు ఆల్మోస్ట్ మునిగిపోయినాయి. కొన్ని వేల కోట్ల నష్టం జరిగింది. ఎందుకు ఇల్లు తిరగలే? వచ్చిన హెలికాప్టర్తో నచ్చిన లడుక్కు నురికినావు, ఇల్లు ఎందుకు తిరగలేదు? గల్లీ గల్లీ ఎందుకు తిరగలేదు? ఎక్కడ నష్టం జరిగింది, ఎంత నష్టం జరిగింది, ఏ విధంగా న్యాయం చేయాలనే విషయం ఎందుకు మాట్లాడలేదు? revanth reddy అడతాను, నువ్వు ఇల్లు తిరగాల్సింది, గల్లీ గల్లీ తిరగాల్సింది ప్రజలకు సమస్యలు ఉన్న కాడ, కానీ ఓట్లు అడుక్కోవడానికి మాత్రమే ఇల్లు తిరుగుతావా revanth reddy?
ఎంతవరకు న్యాయం ఇది? నువ్వు ఖచ్చితంగా మీరు మాట్లాడే మాటలకు మేము 100 మాట్లాడచ్చు. ఇది అన్నీ కూడా మాటలు. ఇక నీకు మైకు దొరికినా దంచుతావు నువ్వు, మాకు ఆ విషయం తెలుసు. bjp ఫైర్ బ్రాండ్ ఎంపీలైన ధర్మపురి అరవింద్, కొండా విశ్వేశ్వరరెడ్డి జూబ్లీహిల్స్ ఎన్నికల ప్రచారానికి ఎందుకు రాలేదు, ఎందుకు తీసుకురాలేదని ప్రశ్నించారు. brs మీద కోపంతో ఉన్న నాయకులను కేంద్ర మంత్రి kishan reddy ప్రచారానికి పిలవలేదన్నారు. కేంద్ర మంత్రి బండి సంజయ్ను ఎందుకు ప్రచారానికి పిలవలేదు, చివరి క్షణంలో ఎందుకు పిలిచారని నిలదీశారు. చిన్న చిన్న ఎన్నికల ప్రచారానికి ఇతర రాష్ట్ర ముఖ్యమంత్రులైన యోగి ఆదిత్యనాథ్, హేమంత్ విశ్వశర్మ, రేఖా గుప్తాను తీసుకొచ్చే మీరు జూబ్లీహిల్స్ ఎన్నికల ప్రచారానికి ఎందుకు పిలవలేదన్నారు. అంటే revanth reddy ఏం చెప్తానంటే ధర్మపురి అరవింద్ను కానీ కొండా విశ్వేశ్వరరెడ్డిని కానీ ఎందుకు పిలవలేదు, ఎందుకంటే వీళ్ళని పిలిస్తే వీళ్ళు బీఆర్ఎస్ను దంచిపడేస్తారు. సో brs కోసమే వీళ్ళను పిలవలేదు, బీఆర్ఎస్ను గెలిపించడం కోసమే యోగిని పిలవలేదు, బీఆర్ఎస్ను గెలిపించడం కోసమే హేమంత్ విశ్వశర్మను పిలవలేదు, యోగిని పిలవలేదు, రేఖా గుప్తాను పిలవలేదు అని చెప్పేసి revanth reddy అంటాడు. revanth reddy చెప్తా ఉన్నాం. మరి నువ్వెందుకు పిలవలే? రాహుల్ గాంధీని ఎందుకు పిలవలేదు? రాహుల్ గాంధీని ఎందుకు పాదయాత్ర, ఉరుకుడు యాత్ర, మోకాళ్ళ మీద నడిచే యాత్ర, చలికి వణుక్కుంటా, వర్షానికి తడుచుకుంటా, ఎండకి ఎండుకుంటా, ఉరుక్కుంటా, కలిసిన వాళ్ళనల్లా ముద్దులు పెట్టుకుంటా, ఇటువంటి యాత్ర ఎందుకు చేయించలే నువ్వు? నువ్వు కూడా చేయించాలి కదా, ఎందుకు చేయించలే? రెండో విషయం, వాస్తవానికి ఏంటంటే భారతీయ జనతా పార్టీ దగ్గర కూడా తప్పున్నది. ధర్మపురి అరవింద్ను పిలవాలి. ధర్మపురి అరవింద్ కనుక మాట్లాడితే కాంగ్రెస్ను బీఆర్ఎస్ను మొత్తం ఇట్లా ఉతికి ఆరేస్తాడు, ఉతికి ఉతికి ఆరేస్తాడు. నేను చెప్తున్నా కదా, ధర్మపురి అరవింద్ను మంచి స్పోక్స్ పర్సన్ అండి, ఓపెన్గా చెప్తున్నా, నిజంగా మంచి ఇన్స్పిరేషన్ కూడా మాట్లాడే వాళ్ళకు. అటువంటి వ్యక్తులను కొంపెల్లి మాధవిలతను పంపించాలి ప్రచారానికి, పిలవాలి, ఇటువంటి వాళ్ళని పిలవాలి, బండి సంజయ్ని పిలవాలి, ఈటల రాజేందర్ను పిలవాలి. రఘునందన్ రావు అంటే ఆడనే ఉన్నాడు పాపం, ఆయన కష్టం అయినా పడతాను. రఘునందన్ రావు ఇప్పుడు ఎన్నికలు ఓడిపోయినాక రఘునందన్ రావు పరువు పోయే పరిస్థితి ఉన్నది. వాస్తవానికి రఘునందన్ రావు తప్పు కాదు. ఇప్పుడు ఓ దగ్గర నీళ్లు పడాయని టెస్ట్ చేస్తారు, వాటర్ టెస్ట్ చేస్తున్నారు. ఇక్కడ ఒక్క సుక్క నీళ్లు పడదంటే ఆడ బోరెత్త నీళ్లు పడతాయా? రఘునందన్ రావు పరిస్థితి అట్లా అయిపోయింది అక్కడ. సో ఇటువంటి స్పోక్స్ పర్సన్, మంచి మంచి స్పోక్స్ పర్సన్స్ ఉన్నారు bjpలో, వాళ్ళందరినీ పిలవాలి. మేము కూడా దాన్ని తప్పు పడతా ఉన్నాం. revanth reddy తప్పు పడతాను, మేము కూడా తప్పు పడతాను. ఇక్కడ వరకు ఓకే. కానీ revanth reddy కాసేపు ముందు పోయి ఏం చేసిండంటే bjp బీఆర్ఎస్కు సపోర్ట్ చేస్తానన్నాడు. revanth reddy bjp బీఆర్ఎస్కు సపోర్ట్ చేస్తానంటాడు. అంటే bjpలో ఉన్న కేంద్ర మంత్రి kishan reddy గారు, ముఖ్యంగా kishan reddy గారిని చాలా సందర్భాలలో అన్నాడు బీఆర్ఎస్కు సపోర్ట్ చేస్తానన్నాడు. brs గెలవడానికే ఎన్నిక, అందుకనే లంకెల దీపక్ రెడ్డిని పెట్టిండని చెప్పేసి revanth reddy అంటాడు. ఇక పోతే కేటీఆర్ ఏమంటాడంటే కాంగ్రెస్కు bjp సపోర్ట్ చేస్తానంటాడు. కాంగ్రెస్లో ఉన్న కొంతమంది నాయకులు bjpకి సపోర్ట్ చేస్తానంటారు. అంటే మరి ఇంతకు bjp బతికేంది? ఏమైనా వీళ్ళకు కొంత bjpలో ఉన్న సగం మంది వీళ్ళకు సపోర్ట్, సగం మంది వాళ్ళకు సపోర్ట్ చేసుడేనా? కార్యకర్తలు అద్దా? కార్యకర్తలకు అందుకే నేను పిలుపునిస్తా ఉన్నా. కార్యకర్తలు మీరు ఏంటంటే మీరే ముఖ్యం. ఈ లీడర్లు, కేంద్ర మంత్రులు, ఈ ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఈ ఎమ్మెల్సీలు వీళ్ళు కాదు ముఖ్యం, మీరే ముఖ్యం. ఎవరైతే మంచిగా పనిచేస్తలేరో మీ మనసు కనిపించిందో వాళ్ళ మీద ఉద్యమం స్టార్ట్ చేయండి. భారతీయ జనతా పార్టీలో భారతీయ జనతా పార్టీని తెలంగాణలోకి అధికారంలో తీసుకురావాలంటే ఏ జై kishan reddy, జై laxman అన్న, జై రామచందర్ అన్న, జై గుజ్జుల ప్రేమేందర్ అన్న ఇట్లా మాట్లాడితే రాదు, జోకుతే రాదు. పదవుల కోసం ఇజ్జత లేకుండా పోయి పదవుల కోసం సంకలు నాకితే రావు. గట్టిగా మాట్లాడండి. congress ను నిలదీయండి, brs ను నిలదీయండి, పదవులు ఇవ్వకపోతే bjp నిలదీయండి. అంతేగాని ఈ యొక్క జై జై అని హైడ్రాలిక్ యంత్రాలు పెట్టి లస్స లస ఉత్తా అంటే లేసుడు కాదు, అది తుస్స తుసుప్పుడు కాదు. ఈ బంద్ పెట్టండి bjp వాళ్ళు. ఈ విధంగా మెడల కండు వేసుకొని ఇంత పొడుగు పేద బొట్టు పెట్టి ఇక నేను వెనుకపోయి నిలబడ్డా ఏం మాట్లాడకుండా నేను కాళ్ళు మొక్కుతా పదవత్తది, దండం పెడితే పదవత్తది, బట్టలు ఉతికితే బోళ్ళు తోమితే పదవత్తది, కాళ్ళు ఒత్తితే పదవత్తది, తలకాయ ఒత్తితే మాసాజ్ చేస్తే మాలిష్ చేస్తే పదవులు వస్తాయి అనే పద్ధతులు పక్కా పెట్టండి. ఇంటికి కూరగాయలు తీసుకుపోయి ఇస్తే పదవి వస్తుంది, చికెన్ బిర్యానీ ఇంట్లోకెళ్ళి చేసింది తీసుకుపోయి ఒక ప్రజాప్రతినిధికి బువ్వ పెడితే పదవి వస్తుంది. ఇవన్నీ బంద్ పెట్టండి. ఏం చచ్చిపోతారా? పదవి లేకపోతే చచ్చిపోతారా? నిజంగానే మీకు దమ్ము ధైర్యం ఉంటే దేశం కోసం ధర్మం కోసము మీరు నిజమైన కార్యకర్తలు నాయకులు అయితే ఈ జోకుడు బంద్ చేసి congress ను ఉతకండి, brs ను ఉతకండి, ప్రజా సమస్యల మీద ఉతకండి. ఎవరైతే bjpలో పనిచేయకుండా పదవులు అనుభవిస్తారో వాడిని ఉతకండి. ఇది మీరు చేయాల్సింది ఇది కదా, మీరు చేయాల్సింది ఇది కదా. ఇది పక్కా పెట్టి కాళ్ళు ఒత్తుడు, బట్టలు విండుడు, బోల్దోముడు, ఇల్లు ఊడ్చుడు, వాళ్ళ కార్లు నడుపుడు, వాళ్ళ చెప్పులు ఊడ్చుడు, వాళ్ళ చెప్పులు ఎత్తుకపోవుడు, ఇవనే చేసేది bjpలా. ఈ బంద్ పెట్టండి. దేశం కోసం ధర్మం కోసం చేస్తారా, వ్యక్తి కోసం పూజ చేస్తారా? ఎక్కడ పోతుందా మీ భారతీయ జనతా పార్టీ? ఎక్కడ పోతుంది భారతీయ జనతా పార్టీ? మోడీ కథ చెప్పిండా, యోగి కథ చెప్పిండా, అమిత్ షా కథ చెప్పిండా? ఒక్కసారి మంచిగా ఆలోచించండి. నార్త్లో ఎట్లున్నది పార్టీ, ఈ సౌత్లో ఏడ కలబడ్డది, మన తెలంగాణ ఎట్లా కలబడ్డది? తెలంగాణలో మంచి మంచి లీడర్లు ఉన్నారు. ఇజ్జత్ ఏకత ధర్మపురి అరవింద్ను ప్రచారం చేయనీయకపోవడం వాస్తవం అని చెప్తున్నా. నేనైతే 100% తప్పుకోబడుతున్నా. revanth reddy గారు నేను కూడా తప్పుపడుతున్నా. ఎందుకు మాట్లాడనీయలే? ఉత్సవ వహించు, ఒక్కొక్కరిని ఉత్సవ చుచ్చు చుచ్చు వహించు, తూటాలు తూటాలు దిగినట్టు దిగుతాయి ఆయన మాటలు. అటువంటి వాళ్ళు కావాలి కదా.
అటువంటి వాళ్ళను ప్రచారానికి తెలంగాణలో ఎందుకు ఉపయోగించుకోరు? ఈటల రాజేందర్ని ఎందుకు ఉపయోగించుకోరు? బండి సంజయ్ని ఎందుకు ఉపయోగించుకోరు? ఇవాళ revanth reddy కూడా అన్నాడు, నేను అనుడు కాదు కదా, revanth reddy అన్నాడు. ఈ పాసిపోయిన స్పీచ్లు ఇచ్చే laxman కావాలా మీకు? ఇక పక్కకు ఇక జరగాలి జరగాలని ఇట్లా ఇంత పెట్టుకో, ఇట్లా జరగాలి జరగాలని ప్రేమేందర్ రెడ్డి జరుపుతాడు. నేను చూస్తాను ఆ ప్రచారంలో ఆ వీడియో చూస్తా అంటే జాగా దొరుకుతలేదు వాళ్ళకి. ఇక వచ్చే ఓట్లకే జాగా దొరుకుతలేదు. ఇగో ఇసోటి మాటలు వాడు revanth reddy అసంటోళ్ళతో మాటలు వాడు. ఇజ్జత్ అనిపించాలి, కొంచెమన్నా ఇజ్జత్ అనిపించాలి కదా. ఈ హైడ్రాలిక్ యంత్రాలు పెట్టి జోకే కార్యక్రమాలు బంద్ పెట్టండి జరా. ఇక చూడండి, kishan reddy కాళేశ్వరం అవినీతి మీద మాట్లాడడం లేదు, brs ఫార్ములా ఈరేస్ కేసు మీద kishan reddy మాట్లాడతలేడు అన్నారు. kishan reddy మాట్లాడలే, కాళేశ్వరం మీద laxman మాట్లాడిండు, ఎంపీ laxman మాట్లాడిండు. నాకైతే ముడ్డితో నవ్వాలని అనిపించింది. కాళేశ్వరం అవినీతి మీద ఎందుకు చర్యలు? సిబిఐకి అప్పచెప్పే, సిబిఐకి అప్పచెప్పే. నువ్వు కదా తీసుకోవాల్సింది, ఇప్పుడు చర్యలు తీసుకోవాల్సింది నువ్వు కదా. లోపల నువ్వు, నీకు దమ్ము ధైర్యం ఉంటే లోపల నువ్వు పో, ఇజ్జతి కాపాడు, మన ఇజ్జతి కాపాడు. మిత్రులారా, చాలామంది ఏమంటారంటే బీఆర్ఎస్కు రజనీకాంత్ ఈ మధ్యలో కొంత బీఆర్ఎస్కు ఫేవర్, బీఆర్ఎస్కి ఎక్కడ ఫేవర్ చేయము, వాళ్ళు మన మీద పెట్టిన కేసులు మర్చిపోము, మనకు దాకిన దెబ్బలు మర్చిపోము. కానీ ప్రస్తుతం పరిస్థితులు ఎట్లున్నాయి మిత్రులారా, మనం సపోర్ట్ చేస్తుంటాం కదా, పక్క పెట్టు. జూబ్లీహిల్స్లో పరిస్థితి ఎవరున్నది? ఎక్కడైనా bjp వర్సెస్ brs వచ్చిందా? ఎక్కడైనా bjp వర్సెస్ congress అని వినబడ్డదా? అసలు bjp ఉన్నదా? స్క్రీన్ మీద ఉన్నదా? ఏ సర్వేలో నన్ను ఉన్నదా? ఇక చూడండి, ఇంతమంది ప్రచారానికి ధర్మపురి అరవింద్ను ప్రచారానికి ఎందుకు తీసుకోవాలి మిత్రులారా? తుపాసిగాలను బొచ్చడు మందిని తిప్పిరు ప్రచారానికి. ధర్మపురి అరవింద్ ఇంపార్టెంట్ పర్సన్ కాదా? కొండా విశ్వేశ్వరరెడ్డి ఇంపార్టెంట్ పర్సన్ కాదా? బండి సంజయ్ ఇంపార్టెంట్ పర్సన్ కాదా? ఈటల రాజేందర్ ఇంపార్టెంట్ పర్సన్ కాదా? ఎక్కడ పేర్లు ఏడ పేరు? అంతా టీం అంతా ఎక్కడ పోయింది? వీళ్ళని వాడుకోరు. కాటిపల్లి వెంకటరమణారెడ్డి, పాల్వాయ్ హరీషు, రాకేషు, ఎంతమంది అనండి చెప్పుకుంటూ పోతే ఇంత ఉన్నది లిస్ట్ ఉన్నది, ఎవ్వరుండరు. గవ్వే నాలుగు ముఖాలు. ఇక లాస్ట్కు బండి సంజయ్ పిలవలేదంటే తిడతారు, తూ అని ఉమ్మేస్తారు, ముఖం మీద ఉమ్మేస్తారని లాస్ట్కు ఓ రోజు బండి సంజయ్ పిలిపించారు. అంటే ఏంటంటే ఇందులో నాకైతే అనుమానం వస్తుంది, కొంతమంది బీజేపీలో ఉన్న కొంతమంది బీఆర్ఎస్కు, కొంతమంది కాంగ్రెస్కు సపోర్ట్ చేస్తారేమో అని నాకు డౌట్ అనిపిస్తుంది. మరి ఎందుకు తిప్పుతలేరు? ఎందుకు తిప్పుతలేరు? jubilee hills ఉప ఎన్నిక ప్రచారము నేను వీడియోలు పెడితే బ్రహ్మాండంగా వైరల్ అయినాయి వీడియోలు. అటువంటి మమ్మల్ని పిలవలే. ఎందుకు పిలవరు మమ్మల్ని? మమ్మల్ని ఎందుకు పిలవరండి? రైట్ వింగ్ ఛానల్స్ని ఎందుకు పిలవరు మీరు? మేము దేశం కోసం, ధర్మం కోసం, మోడీ కోసం, bjp కోసం, మీ అందరి కోసం అని చెప్పేసి గొంతు తీర్చుకుంటా నోట్లకెళ్ళి రక్తం, గొంతులకెళ్ళి రక్తం వస్తానే మాట్లాడతాను కదా, మమ్మల్ని ఎందుకు పిలవలే?
ఎందుకంటే మీకు గెలవడం ఇష్టం లేదు, మీకు గెలవడం ఇష్టం లేదు. ఒట్టిగా నిలబడ్డామా లేకపోతే ఇంకేదైనా పార్టీని గెలిపించినా గిదా మనం ఎప్పుడు చూసినా ప్రయత్నం చేస్తున్నామట. మేము మీరు ప్రయత్నం చేస్తున్నాం. ఇక ఒకటి చెప్తాడు నిశ్శబ్ద విప్లవం అట. నిశ్శబ్ద విప్లవం 14 నాడు నేనే వార్త చదువుతా, మీ నిశ్శబ్ద విప్లవం అంత ఎల్లదిత్తా. మిత్రులారా ఒక్కసారి ఆలోచించండి మీరు. ఇక ఈయన ఏం చెప్తాడంటే revanth reddy ముచ్చటి కత్త ఏం చెప్తాడంటే వీళ్ళందరినీ విలువలేదు, brs గెలిచేందుకే ప్రయత్నం చేసిర్రు, మీకు ఇక్కడ డిపాజిట్ వచ్చేటట్లేదు, డిపాజిట్ కనుక మీకు ఇక్కడ వస్తే bangladeshతో pakistanతో గెలిచారు. గివానే నువ్వు మాట్లాడేది. మీ నాయకుడు రాహుల్ గాంధీ విదేశాలలో పోయి మన దేశం గురించి తప్పుగా మాట్లాడతాడు, మన దేశంలో ఉన్న ప్రజల గురించి తప్పుగా మాట్లాడతాడు, నాయకుల గురించి తప్పుగా మాట్లాడతాడు. నువ్వు విదేశాలలో పోయినప్పుడే ప్రెస్ మీట్ పెడతావు. ఏది ఏమైనప్పటికీ విదేశాలలో పోయినప్పుడు మన దేశంలో ఉన్న ఏ నాయకుడిని కానీ, ఏ వ్యక్తిని కానీ, ఏ పార్టీని కానీ మన దేశంలో కానీ కించపరచద్దు. మన దేశం పరువు మనమే తీసుకుంటామా? ఈ దేశంలో పుట్టిన బిడ్డలు ఈ దేశం గురించి గొప్పగా చెప్పాలి, ప్రౌడ్గా ఫీల్ కావాలి. బయట దేశాల పోయినప్పుడు ఇక పోతాడు అక్కడ ఇలానా ఒమర్ ఉంటుంది ఆడ అమెరికాలో. 2024 సెప్టెంబర్లో ఈ రాహుల్ గాంధీ పోయిండు. అక్కడికి పోయినాక ఆయనతో కలిసి ఫోటోలు దిగి ఆయనతో చర్చ పెట్టి, ఆమె ఎవరు? pakistan ప్రేమికురాలు ఆమె. హిందువులంటే దేశం అవకాశం దొరికినప్పుడు ఆమె ఏంది? శాసనసభ్యురాలు ఎక్కడ మన అమెరికాలో. ఆమె 370 ఆర్టికల్ రద్దు అనేది వద్దు అని అంటది. ఆమెకి ఏం అవసరమో ఆడ అమెరికాలో మన గురించి అవకాశం దొరికినప్పుడు అలా హిందువుల గురించి తప్పుగా మాట్లాడుతుంది, అవకాశం దొరికినప్పుడు అలా pakistan గురించి గొప్పగా మాట్లాడుతుంది, కాశ్మీరు pakistan ఉంది అని ఫైట్ చేస్తుంది. గసోటి వ్యక్తితోని మన రాహుల్ గాంధీ పై ఫోటోలు దిగుతాడు. ఆడ మళ్ళా మనోడు ప్రెస్ మీట్లు పెట్టి మోడీ గురించి నువ్వు తిట్టాలనుకుంటే నువ్వు తిట్టు, తప్పేం లేదు. నిన్ను 100 మంది తిడతారు, వేల లక్షల మంది తిడతారు. నువ్వు పాక్కుంటా పోయినా నీకు అధికారం రాలే, పాక్కుంటా పోయినా 100 దాటలే, డబల్ డిజిట్లోనే ఉన్నావు నువ్వు. చలికి దడిసిన, చలికి వణికినావు, ఎండకు వేడ మొత్తం ఎండినావు, వర్షానికి ముద్దయినావు, పాక్కుంటా పోయినావు, అంబాడినావు, నడుచుకుంటా పోయినావు, ఉరుక్కుంటా పోయినావు, కరిచిన వాళ్ళ అమ్మ అమ్మ అని ముద్దు పెట్టుకుంటా పోయినా కూడా నీకు 99 సీట్లే ఇచ్చింది దేశంలో. అంటే నీకు నీ విలువ ఏంటిదనేది అర్థమవుతుంది. నువ్వు ఈడ మాట్లాడు నరేంద్ర మోడీ గురించి, తప్పేం లేదు మిత్రులారా. నరేంద్ర మోడీని విమర్శిస్తే నేను తప్పను, విమర్శించవచ్చు. ఎందుకు ఈ బతుకులు వేరే దేశంకి పోయి మాట్లాడు, వేరే దేశంకి వత్తాసు పలుకుడు. ముఖ్యంగా మిత్రులారా, pakistan bangladeshతోని భారతీయ జనతా పార్టీని పోల్చడాన్ని నేను ఖండిస్తున్నా. నేను భారతీయ జనతా పార్టీ నాయకునిగానో భారతీయ జనతా పార్టీ ఫాలోవర్గానో కాదు, ఈ దేశంలో పుట్టిన, ఈ గడ్డ మీద పుట్టిన బిడ్డగా నేను ఖచ్చితంగా దీన్ని ఖండిస్తా ఉన్నా. revanth reddy క్షమాపణ చెప్పాల్సిందే. నువ్వు ముఖ్యమంత్రి అయితే తర్వాత మన దేశం గురించి తప్పుగా మాట్లాడద్దు, మన దేశంలో ఉన్న పార్టీ గురించి తప్పుగా మాట్లాడద్దు. మేము క్లియర్గా చెప్తున్నాం. revanth reddy గురించి కూడా అమెరికాలో తప్పుగా ఎవరు మాట్లాడినా నేను ఒప్పుకోను. kcr గురించి మాట్లాడినావు నువ్వు వేరే దేశం పోయి, దాన్ని కూడా నేను ఒప్పుకోలే. తప్పు తప్పే. ఈ దేశంలో పుట్టిన ఏ వ్యక్తి గురించి అయినా వేరే దేశంలో పోయి మాట్లాడద్దు, వేరే దేశంతో పోల్చొద్దు. అటువంటిది మన శత్రు దేశమైన pakistanతో పోల్చుతావా? ఎంత తప్పిది.
ఈ దేశ ఇంకా నట ఇది మన భారతీయ జనతా పార్టీ హిందువుల కోసం పెట్టిన పార్టీ, మీకు ఇక్కడ ఓట్లు వేయలేదు డిపాజిట్ రావాలంటే హిందువులు మిమ్మల్ని చీ అన్నట్టట. హిందువులు మిమ్మల్ని, నువ్వేమన్నావు? congress అంటే ముస్లిమ్స్, ముస్లిమ్స్ అంటే congress అంటే ఇవి. నువ్వు ఓడిపోతే ఫూ అని ఉమ్మేసినట్టేనా, కాండ్రికి చుమ్మేసినట్టేనా congress మీద ముస్లిమ్స్? ఈ అన్ని ఇజ్జత్ తక్కువ మాటలు అవసరం లేదు మిత్రులారా. నేను దీన్ని 100కు 100% దీన్ని ఖండిస్తున్నా. ప్రతి ఒక్కరు ఖండించాలి, ప్రతి ఒక్కరు ఖండించాలి. jubilee hills లో ఏమైంది మిత్రులారా? jubilee hills లో 100% భారతీయ జనతా పార్టీ మన దగ్గర ఉన్న ఆయుధాలను వాడుకోలే. భారతీయ జనతా పార్టీ బొచ్చడు ఆయుధాలు ఉన్నాయి. revanth reddy మాట్లాడా? రేపు kcr కేటీఆర్ మాట్లాడతాడు, మేము మాట్లాడతలేమా? భారతీయ జనతా పార్టీని ఖచ్చితంగా కాపాడుకోవాలి. Save BJP, Telangana BJP, operation Telangana BJP అవసరం. Telangana bjpని రిపేర్ చేయడం అవసరం, ఖచ్చితంగా మనం కాపాడుకోవడం అవసరం. దేశం కోసం, ధర్మం కోసం నేను కొట్లాడతా ఖచ్చితంగా చెప్తున్నా మిత్రులారా. ఈ 2 సంవత్సరాలు భారతీయ జనతా పార్టీ రిపేర్ చేసుకుంటూ నేను ముందు పోతా. భారతీయ జనతా పార్టీ తెలంగాణలో ప్రత్యామ్నాయమని నిరూపిస్తా. ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ తెలంగాణలో అధికారంలోకి వచ్చేంత వరకు ఒక్కొక్కరిని అందరినీ దగ్గర చేస్తా. ఆ కార్యక్రమం స్టార్ట్ చేసిన నాతో పాటు నడిచేటోళ్ళు, సిద్ధంగా ఉన్నోళ్ళు దయచేసి కామెంట్ చేయండి మిత్రులారా. దేశం కోసం, ధర్మం కోసం అని ఒట్టిగానే బొట్టు పెట్టుకొని కండువాలు వేసుకొని ఫోటోలు భుజం భుజం దాక్కొని ఫోటోలు దిగుడు కాదు. రిపేర్ చేసుకోవాలి. మన కుటుంబంలో అల్లర్లు ఉంటే, మన కుటుంబంలో గొడవలు ఉంటే వాటిని సర్దు చేసుకోవాలి. ఇది భారతీయ జనతా పార్టీ సిస్టమ్, క్రమశిక్షణ కలిగిన పార్టీ అంటే. ఇక పోతే చాలా మంది మాట్లాడతారు, మీరు ఓపెన్గా మాట్లాడతారు. నేను ఓపెన్గా మాట్లాడా. దమ్ము ధైర్యం ఉంటే laxman రమ్మను, ప్రేమేందర్ రెడ్డిని రమ్మను, kishan reddy గారిని రమ్మను. నేను దమ్ము ధైర్యం ఉంటే నాతో డిబేట్కు రమ్మను. సీక్రెట్ డిబేట్, ఒక రూమ్లో కూర్చొని మాట్లాడదాం, వాళ్ళ తప్పులు మొత్తం చెప్తా. బొచ్చడి గిన్నె ఉన్నాయి మిట్లారా, చాలా దాచిపెట్టాల్సి వస్తుంది, చాలా దాచిపెట్టాల్సి వస్తుంది, అన్నీ బయటికి తీయాల్సి వస్తుంది. సో మిత్రులారా, మొత్తానికైతే revanth reddy అన్న మాటలను నేను ఖండిస్తున్నా. మరి మీరు కూడా ఖండిస్తున్నారా లేదా ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో రాయండి. భారతీయ జనతా పార్టీకి డిపాజిట్ వచ్చినా రాకపోయినా ఆ తప్పు ఇక్కడున్న నాయకులు అవుతుంది, భారతీయ జనతా పార్టీది కాదు, కేంద్ర పెద్దలది కాదు, జాతీయ పార్టీది కాదు, ఇక్కడున్న నాయకులది అవుతుంది. 100కు 100% భారతీయ జనతా పార్టీ ఓడిపోయినా దానికి కారణం వీళ్ళే. భారతీయ జనతా పార్టీ గెలిచినా దానికి కారణం kishan reddy గారు, laxman, ప్రేమేందర్ రెడ్డి, ఈ యొక్క జాతి రత్నాలే తప్పితే భారతీయ జనతా పార్టీకి సంబంధం లేదు మిత్రులారా. ఏం భారతీయ జనతా పార్టీ ధర్మపురి అరవింద్ను పిలవద్దని చెప్పిందా నేషనల్ పార్టీ? భారతీయ జనతా పార్టీ కొండా విశ్వేశ్వరరెడ్డిని పిలవద్దని చెప్పిందా? ఈటల రాజేందర్ను పూర్తి స్థాయిలో ఉపయోగించుకోవద్దని చెప్పిందా? క్యాండిడేట్ను, ఓడిపోయే క్యాండిడేట్ను మీరు పెడతారో బదనాం వేరేటోళ్ళ మీద వేస్తారా? గెలిచే గెలుపు గుర్రాలకు ఎందుకు ఇయ్యలే టిక్కెట్? గెలుపు గుర్రాలకు ఎందుకు ఇయ్యలే? jubilee hills అనేది గోషామహల్ నియోజకవర్గం ఎట్లుంటుందో గట్లుంటుంది మిత్రులారా. గెలిచే అవకాశాలు చాలా ఉన్నాయి భారతీయ జనతా పార్టీకి. క్యాండిడేట్ గట్టిగా ఉండాలి. పార్టీ గట్టిగానే ఉన్నది, క్యాండిడేట్స్ గట్టిగా లేరు.
ఎందుకంటే ఎవరైనా గెలిస్తే మళ్ళీ కిషన్ రెడ్డికి ప్రాబ్లం, చాలా ప్రాబ్లం అక్కడ. జూబ్లీ హిల్స్లో మరో నాయకుడు తయారు కావద్దు, ఒకే ఒక్కడు అర్జున్ లెక్క kishan reddy ఒక్కడే ఉండాలి అక్కడ. సో మిత్రులారా, ఇసొంటోళ్ళు మాట్లాడతారు, విదేశాలలో పోయి స్పీచులు దంచేటోళ్ళు, విదేశాలను పొగుడుకుంటూ మనల్ని తిట్టేటోళ్ళను ఖచ్చితంగా మనం ఖండించాలి. వీళ్ళ కంపల్సరీ బుద్ధి చెప్పాలి. వీళ్ళ పార్టీలైనా వీళ్ళనైనా ఇక్కడనే బొంద పెట్టాలి మనం అని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై భారత్.